Hello friends, welcome to Manitrixx. ఈ మధ్య అయితే నన్ను చాలామంది గ్లాసీ స్కిన్ కోసం ఏదో ఒక టిప్ చెప్పక టిప్ చెప్పు అని చెప్పేసి అంటున్నారు అనమాట. మనం ఎంత ఫేర్గా ఉన్నా కానీ, మనకి ఎలాంటి మొటిమలు ఉన్నా ఏది ఉన్నా సరే, మన ఫేస్ మీద గ్లోనెస్ రావాలంటే మాత్రం ఇన్నర్ గ్లోనే ముఖ్యం అని చెప్పేసి నేను నమ్ముతాను. సో అందుకని మన ఇన్నర్ గ్లో కోసం నేను ఒక డ్రింక్ చెప్తున్నాను అనమాట. ఫస్ట్ కొన్ని అంటే ఒక 5-6 ఆమ్లాస్ తీసుకోండి. ఒక 2-3 కొమ్ములు అనమాట. పచ్చి పసుపు ఉంటుంది కదా, ఆ పచ్చి పసుపు తీసుకోండి. జింజర్ ఒక 2-3 తీసుకోండి. తీసుకొని అన్నీ మంచిగా పియ్యలు తీసేసి, ఆమ్లా మాత్రం సీడ్స్ తీసేసి కట్ చేసి ఇలా మిక్సీలో వేసుకొని కొన్ని వాటర్ పోసుకోండి. ఎక్కువ వాటర్ అవసరం లేదు. ఇలా ఫైన్ పేస్ట్ లాగా చేసుకోండి. ఎందుకంటే మనకు ఆమ్లాలో ఆల్రెడీ చాలా వాటర్ వచ్చేస్తాయి అనమాట. సో మీరు కొంచెం వాటర్ వేసుకోండి. తర్వాత ఇలా చాలా ఫైన్ పేస్ట్ లాగా చేసేసుకొని ఇలా కాటన్ క్లాత్ వేసుకొని ఒక బౌల్ మీద ఇలా వాటర్ మొత్తం పిండేసుకోండి. ఎంత ఫైన్ పేస్ట్ రావాలంటే మనము కట్ చేసిన పీసెస్లో నుంచి ఆల్మోస్ట్ 90% వాటర్ రూపంలో బయటకు వచ్చేసేయాలి మనకి. తర్వాత ఏమన్నా ఒకటి కొంచెం కొంచెం పిప్పి అనేది ఉంటే అది పడేసేయండి. లేదా ఎండబెట్టుకొని ఇంకేదైనా కర్రీలోకి వాడతామన్నా వాడుకోవచ్చు అనమాట. అన్నీ మనం కర్రీలోకి వాడే కాబట్టి ఆమ్లా కానీ, జింజర్ కానీ, హల్దీ కానీ అన్నీ మనం కర్రీస్లోకి వాడుకోవచ్చు. కాబట్టి మీరు హ్యాపీగా ఎండబెట్టుకుని ఇలా కూడా వాడుకోవచ్చు. తర్వాత మన ఐస్ క్యూబ్స్ ఉంటాయి కదా డీప్ ఫ్రిడ్జ్లో, ఐస్ క్యూబ్స్ చేసే ప్లేట్స్ అవి తీసుకొచ్చేసి వాటి మీద ఇలా మొత్తము ఆ వాటర్ అనేది ఇలా పోసేయండి. అన్నీ మంచిగా వాటర్ అనేవి పోసేసిన తర్వాత మీరు డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టేసేయండి. ఓవర్ నైట్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసిన తర్వాత అవి మంచిగా ఐస్ క్యూబ్స్ లాగా అయిపోతాయి అన్నమాట. ఐస్ క్యూబ్స్ లాగా అయిపోయిన తర్వాత మీరు ఒక 1 గ్లాస్ డైలీ మార్నింగ్ తాగండి. ఎర్లీ మార్నింగ్ మీరు లేచిన తర్వాత బ్రష్ చేసుకున్న తర్వాత ఒక గ్లాస్ తాగండి డైలీ. అప్పుడు మీ స్కిన్లో గ్లో అనేది ఎక్కువ వస్తుంది అనమాట. మీకు ఎప్పుడు టైం ఉన్నప్పుడు మార్నింగ్ 11కి ఆ ఈవినింగ్ టైంలో తాగిన దానికన్నా పరిగడుపున తాగిన దానికి ఎక్కువ గ్లో అనేది వస్తుంది. ఇలా ఒక 1 గ్లాస్ తీసుకొని అందులో హాట్ వాటర్ తీసేసుకొని ఒక 2-3 పీసెస్ వేసుకోండి. నాకు 2 పీసెస్ అయితే సరిపోతాయి. నా ఎక్కువ ఆమ్లాస్ వేసినా కాబట్టి మీరు టేస్ట్ చూసి తీసుకోండి. మీకు ఈ టిప్ నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ చేయండి. Thank you. Please subscribe.